Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనం కూరల్లోకి పులుసుల్లోకి చింతపండును యూజ్ చేస్తాం కదండి. ఎప్పుడూ నానబెట్టుకొని వేసుకునే కన్నా ఇలా ఒకసారి ఒక గంట సేపు కష్టపడితే సంవత్సరం పాటు నిల్వ ఉండే చింతపండు గుజ్జుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ముందుగా చింతపండును అయితే ఒక ప్లేట్లో తీసుకొని దాంట్లో ఉన్న తొక్కలు గింజలు మొత్తం తీసేసుకోవాలన్నమాట. తర్వాత వేరొక గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని చింతపండు అనేది శుభ్రంగా కడుక్కోవాలి. దాంట్లో ఉన్న ఏమన్నా నలకలు చెత్త ఏదన్నా ఉంటే పోతాయి అన్నమాట. ఇలా కడుక్కున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా మిగిలిన చింతపండునంతా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇలా చింతపండు పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవటం పెట్టుకోవటం వల్ల మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుందండి. కర్రీలోకి పులుసుల్లోకి లేదా పిల్లలకి లంచ్ బాక్స్ చేసేటప్పుడు పులిహోర చేయటానికైతే చింతపండు పేస్ట్ వేసేసుకొని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఆరు నెలలు లేకపోతే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. తర్వాత ఈ చింతపండును కడిగేసుకున్న తర్వాత దాంట్లో డస్ట్ అయితే ఆ వాటర్లో చాలా వచ్చిందండి. తర్వాత ఈ గిన్నెలోకి కొన్ని వాటర్ని అయితే పోసుకోవాలన్నమాట. చింతపండు మునిగే వరకు వాటర్ని అయితే పోసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం నైటే నానపెట్టుకొని పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది అనమాట. లేకపోతే ఇలా అయినా వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెనైతే స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఇలా చింతపండు అనేది దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇలా దగ్గరకు అయ్యి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని చింతపండు అనేది కంప్లీట్గా చల్లారిపోవాలి. ఇలా చల్లారిపోయిన చింతపండు అనేది మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలా జాలి గిన్నెలోకి అయితే వేసుకొని చేత్తో అనుకుంటా చింతపండు పేస్ట్ అనేది తీసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చింతపండు అనేది గట్టిగా చేత్తో కలుపుకుంటూ చేసుకుంటే చింతపండు గుజ్జు అనేది బౌల్లోకి అయితే ఇలాగైతే వస్తుందన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జునైతే మళ్ళీ వేరొక బౌల్లోకి వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని చింతపండు పేస్ట్ అనేది ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మంటను సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. తర్వాత చింతపండు పేస్ట్ కన్నా బౌల్ అనేది పెద్దగా ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే మనం చింతపండు ఉడికేటప్పుడు అది చింది మన చేతుల మీద కానీ స్టవ్ మీద మాత్రం పడిపోతుంది. అందుకనే కొంచెం గిన్నె అనేది పెద్దది పెట్టుకొని చింతపండు మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. ఈ రెండు వేసుకోవటం వలన చింతపండు అనేది పాడవకుండా సిక్స్ మంత్స్ వరకు అలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈ రెండు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక టీ గ్లాసుడంతా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేసుకొని ఈ పేస్ట్ అనేది బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఆయిల్ వేయటం వల్ల చింతపండు పేస్ట్ అనేది పాడవకుండా, ఎటువంటి బూజు కానీ చింతపండు పేస్ట్ అనేది పాడవకుండా ఉంటుందన్నమాట. ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి బాగా దగ్గరకు వచ్చే వరకు, ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు ఈ పేస్ట్ అయితే ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టుకొనే ఉడకబెట్టుకోవాలండి, లేకపోతే చింతపండు పేస్ట్ ఉడికేటప్పుడు చేతుల మీద పడిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది అనమాట. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు చింతపండును ఉడకబెట్టుకోవాలి. అంతే అండి, సింపుల్గా చింతపండు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీనిని ఒక గాజు సీసాలో కానీ ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ ఆరు నెలలు లేక సంవత్సరం నిల్వ ఉంటుందండి ఈ చింతపండు పేస్ట్ అనేది.